చూసే పని లేదు. సిఎన్జి, ఇది సిఎన్జి ఆప్షన్ కూడా ఉంది కానీ ట్యాంకీ లేదండి. ఎంత ఉంది? మొత్తం ఓపెన్ చేసింది, చూసే పని లేదు.
అదే మోడల్.
అది 2015, 16.
అది ఎంతలో ఉంది?
అది 2.20 చెప్తాను.
మొక్కజొన్న కంకులు, నాటు మొక్కజొన్న కంకులు 100కు 4 కేజీలు. రావాలంటే రావాలి, మా బండి వెళ్ళిపోతుందండి. కంకులండి, మొక్కజొన్న కంకులు, స్వీట్ కార్న్ మొక్కజొన్న కంకులు 100కు 3 కేజీలు. మొక్కజొన్న కంకులండి, మొక్కజొన్న కంకులు, నాటు మొక్కజొన్న కంకులు 100కు 4 కేజీలు. రావాలంటే రావాలి, మా బండి వెళ్ళిపోతుందండి. కంకులండి, మొక్కజొన్న కంకులు, స్వీట్ కార్న్ మొక్కజొన్న కంకులు 100కు 3 కేజీలు. మొక్కజొన్న కంకులండి, మొక్కజొన్న కంకులు, నాటు మొక్కజొన్న కంకులు 100కు 4 కేజీలు. రావాలంటే రావాలి, మా బండి వెళ్ళిపోతుందండి. కంకులండి, మొక్కజొన్న కంకులు, స్వీట్ కార్న్ మొక్కజొన్న కంకులు 100కు 3 కేజీలు. మొక్కజొన్న కంకులండి, మొక్కజొన్న కంకులు, నాటు మొక్కజొన్న కంకులు 100కు 4 కేజీలు. రావాలంటే రావాలి, మా బండి వెళ్ళిపోతుందండి. కంకులండి, మొక్కజొన్న కంకులు, స్వీట్ కార్న్ మొక్కజొన్న కంకులు 100కు 3 కేజీలు. మొక్కజొన్న కంకులండి, మొక్కజొన్న కంకులు, నాటు మొక్కజొన్న కంకులు 100కు 4 కేజీలు. రావాలంటే రావాలి, మా బండి వెళ్ళిపోతుందండి. కంకులండి, మొక్కజొన్న కంకులు, స్వీట్ కార్న్ మొక్కజొన్న కంకులు 100కు 3 కేజీలు. మొక్కజొన్న కంకులండి, మొక్కజొన్న కంకులు, నాటు మొక్కజొన్న కంకులు 100కు 4 కేజీలు. రావాలంటే రావాలి, మా బండి వెళ్ళిపోతుందండి.
भाई फोन करा बच्चा। हाँ राइट। हाँ डिज़ायर कैरेज नहीं रहता भाई, डिज़ायर हमको बड़े गाड़ियों का रहता। बड़े तीन बैग हैं एयरपोर्ट के। अच्छा, कितने जना है पैसेंजर? बड़े तीन नहीं आते, दो दो ही चाहते। हाँ वैसा है तो एडजस्ट करा लो। क्या बड़े गाड़ियाँ है भाई, बड़े गाड़ियों की बात नहीं है ना एक्चुअली।
ఇన్సూరెన్స్ ఒకటి లేదు. గ్లాస్.
Okay, dickey perfect. Perfect. Stepney be okay on accident. ముందు రెండు పవర్ విండోస్, వెనక రెండు manual. Reading 1,02,107. Bismillah. AC okay.
Hi friends, అందరికీ నమస్తే. ఈరోజు 2015 manufacturing, 16 registration, Maruti Suzuki Alto LXi basic version. ఇది ప్యూర్ పెట్రోలు, సిఎన్జి కావాలంటే పెట్టించుకోవచ్చు. ఈ బండి 1,02,107 కిలోమీటర్లు తిరిగింది. Engine, gear box, steering, body lining మొత్తం original. Right side back side door పైన ఒక చిన్న డెంట్ ఉన్నది, అది చేపిలేదు, అంతే ఉన్నది. ముందు చిన్న చిన్న అయితే చేపించుకున్నారు వాళ్ళు. బండి క్వాలిటీ ఉంది, ఇన్సూరెన్స్ లేదు. ఫైనాన్స్ కావాలంటే మేమే ఇప్పిస్తాం, ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉన్నది. ఈ బండి 2,20,000 రూపాయలకి కస్టమర్ అమ్ముతా అన్నాడు. డైరెక్ట్ కస్టమరే, మా ఫ్రెండే, తెలిసిన ఫ్రెండు. 2015 మ్యానుఫ్యాక్చరింగ్, 16 registration, Alto LXi. 4 టైర్లు 50% ఉన్నాయి. టైర్లు నడుస్తాయి, పర్వాలేదు. ఇంకొక 10,000 15,000 కిలోమీటర్లు నడుస్తాయి జాగ్రత్తగా తోలుకుంటే. ఏసీ బాగుంది, సీట్లు బాగున్నాయి, ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం ఓకే. అందరికీ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీరు లైక్ చేయండి ఈ వీడియో. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది ఇంకొంతమందికి పుష్ అవుతుంది. సో వాళ్ళకైనా ఇన్ఫర్మేషన్ ఈ బండి వాళ్ళకైనా ఉపయోగపడవచ్చు. ఫ్రెండ్స్, దయచేసి లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. 2,20,000 రూపాయలు ఆస్కింగ్ ప్రైస్, బార్గెనింగ్ ఉన్నది, బార్గెన్ చేసుకోవచ్చు. ఇదే రేటు ఫైనల్ ఏం కాదు. ఓకే, నమస్తే.